Good afternoon all of you. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So guys, SAP FICO S4 HANA changes online new batch May 10th తారీఖు నుంచి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైతే అకౌంటెంట్స్ గానా, స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా SAP FICO course నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ మీరు Lokesh Infotech Institution alias Tally Lokesh YouTube channel ద్వారా ఆల్మోస్ట్ మీరు చాలా అంటే చాలా వీడియోస్ యూట్యూబ్లో మన యొక్క వే ఆఫ్ టీచింగ్ కానీ, వే ఆఫ్ టర్మినాలజీ కానీ, వే ఆఫ్ నాలెడ్జ్ కానీ, వే ఆఫ్ డెలివరీ కానీ మీరు చాలా వీడియోస్ SAP FICO మీద చూసి ఉంటారు. ముఖ్యంగా మనం SAP course అనేది ఎందుకు మేజర్గా ఎవరికి నేర్పిస్తున్నాము అంటే, మన టాలీ యూజర్స్ ఎవరైతే ఉన్నారో, టాలీ ఎవరైతే నేర్చుకుని ఉన్నారో, ఆ టాలీ నేర్చుకున్న యంగ్స్టర్స్ కావచ్చు, బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, హౌస్ వైఫ్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, ట్రైనర్స్ కావచ్చు, టాలీ సాఫ్ట్వేర్ దగ్గరే ఆగిపోకుండా టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏమి ఉంది, SAP software ఉంది. మీరు SAP software course నేర్చుకోవాలి అంటే మీరు జాబ్కు వెళ్ళినా వెళ్ళకపోయినా రేపు ఫ్యూచర్లో మీ రెజ్యూమ్స్లో ఒక యాడ్ ఆన్ ఫీచర్గా టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ ఏంటి ఉంది అంటే SAP ఉంది. SAP software మీద నాకు ఐడియా ఉంది. మీరు వర్క్ చేసే ప్లేస్లో మీ టాలీ టర్న్ ఓవర్ అనేది సరిపోకపోతే మీ కంపెనీ వాళ్ళు SAP software తీసుకున్నప్పుడు మీకు SAP వచ్చినట్లయితే మిమ్మల్ని ఎక్కువ హైక్ చేసుకొని శాలరీ ఇంక్రీజ్ చేసి ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో కాబట్టి మన అకౌంటెంట్స్ కానీ, జూనియర్ అకౌంటెంట్స్ కానీ, సీనియర్ అకౌంటెంట్స్ కానీ, Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ ఎవరైతే కోర్స్ నేర్చుకుంటున్నారో త్రూ ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ మన యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకునే పర్సన్స్ ఎవరైతే ఉంటారో టాలీ సాఫ్ట్వేర్ దగ్గర ఆగిపోకుండా SAP FICO consultant అవ్వాలి, MNC కంపెనీస్లో జాబ్ చేయాలి, MNC కంపెనీస్లో జాబ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా నాకు SAP మీద ఒక ఐడియా ఉండాలి అని ఎవరైతే ఉంటారో సో వాళ్ళు ఈ కోర్స్ అనేది మీరు జాయిన్ అవ్వచ్చు. May 10th తారీఖున మనకి SAP online అనేది న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఈ కోర్స్ మీరు నేర్చుకోవాలనుకుంటారో ఓకే, వాళ్ళు ఇమీడియట్గా నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ అనేది నేను పంపిస్తాను. మీకు మన టీచింగ్ కానీ మన వే ఆఫ్ నాలెడ్జ్ కానీ మీకు నచ్చినట్లయితే మీరు మన కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
మీకు డెమో వీడియోస్ కావాలంటే నేను లింక్స్ షేర్ చేస్తాను. ఆ లింక్స్ మీరు డెమో వినండి. విన్న తర్వాత మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ మన ప్రీవియస్ క్లాసెస్ డెమోస్ చాలా వరకు మన ఛానల్లో, అదేవిధంగా లైక్ ప్లేలిస్ట్లో SAP వీడియోస్లో మన డెమోస్ చాలా ఉంటాయి. మీరు వినాలనుకుంటే ఆ డెమోస్ కూడా వినొచ్చు. సో గైస్, మన ఏంటంటే 10,000 నుంచి 15,000, 20,000 మధ్యలో శాలరీస్ ఎవరైతే ఉంటారో మినిమం 1 lakh salary తీసుకోవాలన్న ఆలోచన ఎందుకు రాకూడదు? ఎందుకు టాలీ సాఫ్ట్వేర్ దగ్గర ఆగిపోవాలి? టాలీ కంటే పెద్ద సాఫ్ట్వేర్ మనం ఎందుకు నేర్చుకోకూడదు అనే ఆలోచన కూడా మీరు చేయాలి. సో ఇక్కడ మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా మల్టిపుల్ నాలెడ్జ్తో, మల్టిపుల్ తర్వాత సాఫ్ట్వేర్ నాలెడ్జ్తో మీరు మార్కెట్లోకి వెళ్ళినట్లయితే ఒక సాఫ్ట్వేర్లో మీకు హైక్స్ తక్కువ ఉన్నా మరొక సాఫ్ట్వేర్లో హైక్స్ పెరగడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు మీ రెజ్యూమ్ 100 మందిలో ఉన్న షార్ట్ లిస్ట్ అవ్వాలి అంటే ఆ రెజ్యూమ్ ఎలా ప్రిపేర్ చేస్తే షార్ట్ లిస్ట్ అవుతుంది, ఆ రెజ్యూమ్ యొక్క కాన్సన్ట్రేషన్ ఎలా ఉండాలి, ఆ రెజ్యూమ్స్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి, 1 పేజీలోనే బెస్ట్ రెజ్యూమ్గా ప్రిపరేషన్ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా ఫర్దర్ క్లాసెస్లో మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. ఏపీ తెలంగాణలో ఉన్న మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, అదర్ కంట్రీస్లో ఉన్న సబ్స్క్రైబర్స్ కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, SAP FICO course online join అవ్వాలనుకుంటే నా మొబైల్ నెంబర్కు మీరు కాల్ బ్యాక్ చేసి నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఈ యొక్క కోర్సులో నేను మీకు ఇచ్చే బెనిఫిట్స్ సో అది గైస్, ఎందుకంటే ఈ యొక్క ట్రైనింగ్లో మీకు ఇచ్చే బెనిఫిట్స్ ఏంటంటే 3 months server access ఫ్రీగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు 3 months certification course duration కూడా ఇస్తాను. వీటితో పాటు లైవ్ రికార్డింగ్ సెషన్స్ అంటే ECC 6.0 explain చేస్తూ S4 HANAలో వచ్చిన చేంజెస్ ఏదైతే ఉన్నాయో వాటికి సంబంధించిన నాలెడ్జ్ వీడియోస్ కూడా మీకు నేను షేర్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు రియల్ టైంలో అవసరమయ్యే సినారియోస్ కానీ, రియల్ టైంలో అవసరమయ్యే మనకి ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఏ విధంగా అడుగుతారు, ఇవన్నీ కూడా మన ఓల్డ్ స్టూడెంట్స్ ఆల్రెడీ జాబ్ చేస్తున్నారు వారి ద్వారా మీకు మధ్య మధ్యలో వాళ్ళతో ఇంటరాక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎలా ఉంటుంది మనకి రియల్ టైంలో, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారు, ఇవన్నీ కూడా మీకు లైవ్ సెషన్స్లో త్రూ మన ఆల్రెడీ ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వారి ద్వారా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఏపీ తెలంగాణలో ఉన్న మన Tally Lokesh subscribers like 35,000 plus subscribers ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా accountants, junior accountants, senior accountants, accountants ఎవరైతే ఉన్నారో మీకున్న ప్రతి డౌట్స్ క్లారిఫై చేయడానికి I'm ready. మీరు కోర్స్ డీటెయిల్స్ కావాలనుకుంటే నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్సు డీటెయిల్స్ నేను పంపిస్తాను. మీకు ఇంకా ఏవైనా డౌట్స్ ఉంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీ ఆలోచన తీరు 10,000, 20,000 నుంచి 1 lakh salary తీసుకునే లెవెల్కు మీ ఆలోచన తీరు పెంచుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకుంటే మనకు ఇంగ్లీష్ ల్యాక్ ఉంటుంది. చాలామందికి ఇంగ్లీష్ ట్రైనింగ్ అనేది చాలామంది ఇంటర్వ్యూస్ ఇవ్వలేకపోతూ ఉంటారు. ఫస్ట్ సబ్జెక్ట్ అనేది మన తెలుగు లాంగ్వేజ్లో మన సబ్జెక్ట్ బాగా నేర్చుకుంటే, ఆ వెకాబులరీ, ఆ టర్మినాలజీ తెలుగులో మీనింగ్ తెలుసుకుంటే, ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎలా విధంగా క్వశ్చన్స్ అడిగినా కూడా మీరు ఈజీగా చెప్పగలిగే కెపాసిటీ మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడు చాలామంది హైదరాబాద్, బెంగళూరు, చెన్నైకి వెళ్ళి నేర్చుకుంటూ ఉంటారు, లైక్ కాదనట్లేదు. సో అక్కడికి వెళ్ళి మీరు రూమ్ రెంట్స్ పే చేసుకొని, ఎంజాయ్మెంట్ ఖర్చులు పెట్టేసుకొని మ్యాక్సిమం మీరు 1 lakh ఖర్చు చేయాల్సి వస్తుంది. బట్ ఈ ఆన్లైన్ ట్రైనింగ్ ద్వారా మీరు మీ విలేజ్లోనే, మీ డిస్టిక్లోనే ఉంటారు. మేము మా విలేజ్లోనే, మా డిస్టిక్లోనే, మా స్టేట్లోనే ఉంటాము. బట్ త్రూ ఆన్లైన్ ద్వారా 1 రూపీ ఖర్చు అవ్వకుండా లైవ్ రికార్డింగ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తూ, లైవ్లోనే మీకు డౌట్స్ని క్లియర్ఫై చేస్తూ, మీరు జస్ట్ కోర్స్ ఫీజుతోనే మీరు సబ్జెక్ట్ని కోర్స్ డెప్త్గా నేర్చుకొని త్రూ ఇంటి ద్వారా నుంచే మీరు ఏ విధంగా మీరు Naukri.comలో కానీ, Indeed.comలో కానీ, లింక్డ్ఇన్స్లో కానీ డేటా ఏ విధంగా అప్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా రెజ్యూమ్స్ అప్లోడ్ చేయాలి, ఇవన్నీ కూడా మీరు మీ ఇంటి దగ్గరే ఉండి చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ముఖ్యంగా చెప్తున్నాను, accountants, junior accountants, senior accountants, ఆ తర్వాత మనకి నార్మల్ అకౌంట్స్ వాళ్ళు ముఖ్యంగా SAP FICO course నేర్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ 10,000, 15,000, 20,000 అక్కడి వరకు ఆగిపోకూడదు. మినిమం 70,000, 1 lakh salary తీసుకునే కెపాసిటీ మీరు పెంచుకోవాలి. మీ నాలెడ్జ్ని మల్టిపుల్ నాలెడ్జ్గా గెయిన్ చేసుకోవాలి. అప్పుడే మీరు మార్కెట్లో అవకాశాలు ఎక్కువ వస్తాయి, మీకు హైక్స్ అదేవిధంగా ఉంటుంది, మంచి నాలెడ్జ్తో మీరు డెవలప్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకోసమే ప్రతి ఒక్కరికి కూడా మేజర్గా మన టాలీ నేర్చుకున్న వాళ్ళు, టాలీ మీద పనిచేస్తున్న వాళ్ళు టాలీతో పాటు SAP course నేర్చుకొని మంచిగా ఇంకా రెజ్యూమ్ డెవలప్ చేసుకొని దీనికంటే బెస్ట్ ప్యాకేజెస్తో మార్కెట్లో జాబ్ తెచ్చుకోవాలనేదే మన యొక్క మెయిన్ ఇంటెన్షన్. స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, ఎవరైనా కావచ్చండి. మన టీచింగ్ నచ్చినా, మన నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నా, మన ఛానల్ ద్వారా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటూ మార్కెట్లో సక్సెస్ అవుతున్నా, జాబ్స్ తెచ్చుకుంటున్నా, నాలెడ్జ్ పెంచుకుంటున్నా, మీకు ఏ విధంగా TALLY LOKESH ఉపయోగపడుతున్నా లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి. నాకు ఒక కోర్స్ని సీక్వెన్స్లో నేర్చుకొని, కోర్స్ని కోర్స్ లాగా నేర్చుకొని, రియల్ టైంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇంటర్వ్యూస్ ఫేస్ చేయాలి అనుకుంటే మీరు మన యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు.
ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా మొబైల్ నెంబర్ 6302514887, 6302514887, 6302514887. ఈ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. Accountant నుండి FI Consultantగా మారడం ఎలా? Accountant నుండి FI Consultant మారడం ఎలా? 15,000 are 10,000 నుంచి 70 are 1 lakh salary తీసుకునే విధానం ఎలా? వితిన్ 45 డేస్ కోర్స్ డ్యూరేషన్లో డైలీ 1 అవర్ సెషన్స్లో మనం ఇచ్చే వాల్యుబుల్ కంటెంట్, వాల్యుబుల్ నాలెడ్జ్తో మీ యొక్క కెరీర్ అప్గ్రేడేషన్ కానీ, మీ కెరీర్ యొక్క డెవలప్మెంట్ నాలెడ్జ్ కానీ, మీరు యూజ్ చేసుకునే వొకాబులరీ కానీ మీరు పెంచుకోవాలనుకుంటే, మీకంటూ ఒక ఐడెంటిఫికేషన్ కావాలనుకుంటే, మీరు ERP tools ద్వారా మంచి నాలెడ్జ్ గెయిన్ చేసుకొని అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటే మీరు ఈ సెషన్స్లో లైవ్లో జాయిన్ అవ్వచ్చు. సో లిమిటెడ్ సీట్స్ 15 ఉంటాయి, 15 ఉంటాయి అన్నమాట. 15 మెంబర్స్ తీసుకుంటాను. మనకి May 10th నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. Morning 8 AM to 9 AM batch ఉంటుంది. ఓకే, డైలీ 1 అవర్ సెషన్ ఉంటుంది. May 10th నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh alias Lokesh Infotech Institution. Okay, thank you, bye.